ఎస్పెషలీ పంజాబ్ కింగ్స్ అనగానే మనం ముందుగా శ్రేయస్ అయ్యర్తో అయితే మొదలు పెట్టేద్దాం. అండ్ ఈ సీజన్ ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీ అబౌవ్ రన్స్ ఉన్నాయి. క్యాప్టెన్గా ఇంతకంటే బెటర్ క్యాప్టెన్ని మనమైతే ఈ సీజన్ చూడలేకపోయాం. ఆఫ్ కోర్స్ మనం చూస్తే త్రీ ఫ్రాంచైజీస్కి ప్లే ఆఫ్స్కి తీసుకొచ్చినటువంటి ఏకైక captain in the history of I P L.
Yeah, అది మాట్లాడుతున్నాం కానీ it's never easy. పెద్ద పెద్ద వాళ్ళ వల్లే సాధ్యపడలేదు. ఒకే క్యాప్టెన్ ఫ్రాంచైజీస్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ డిఫరెంట్ ఫ్రాంచైజీస్కి ఆడుతూ టీమ్స్ని ఇట్లాగా ప్లే ఆఫ్స్కి తీసుకొచ్చింది మాత్రం శ్రేయస్ అయ్యరే. Is an extraordinary player, is leading from the front. Five hundred runs score చేశాడు లాస్ట్ మ్యాచ్లో, హాఫ్ సెంచరీ చూసాం. అండ్ టీమ్ని లీడ్ చేసే విధానం కూడా బాగుంది. ఇంకొక మాట యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే వింధ్య, టీం కూడా అట్లానే ఉంది. అన్బిలీవబుల్ సైడ్ ఇది. బ్రిలియంట్ ఆల్రౌండర్స్ ఉన్నారు, ఎక్స్ట్రాడినరీ బౌలర్స్ ఉన్నారు. మీరు అనొచ్చు అంతా బాగున్నప్పుడు కూడా కొన్ని టీమ్స్ ఇట్లానే పర్ఫామ్ చేయలేదు కదా అని. సో అక్కడ మాత్రం క్రెడిట్ ఇవ్వాల్సిందే శ్రేయస్ అయ్యర్కి. ఎందుకంటే last year defending champions captain కేకేఆర్ని వదిలిపెట్టి వచ్చాడు. ఆబ్వియస్లీ తన పైన హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అత్యధిక ధర పెట్టి తను కూడా తీసుకున్నారు. సో మనకు తెలుసు అత్యధిక ధర పెట్టిన రిషబ్ పంత్ పర్ఫామ్ చేయలేదు, మరి తను పర్ఫామ్ చేస్తున్నాడంటే he's got that special ability. And I hope వీళ్ళు వన్ అండ్ టూలో ఫినిష్ చేయాలి, ముంబై ఇండియన్స్ ఓడించాలని కోరుకుందాం.